నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, ప్రైడ్ సోలార్ సో అండ్ సో. ఇవాళ జరిగిన ఇష్యూ ఏంటంటే మన శంకరంపేట, ఏ శంకరంపేట అంటే మెదక్ జిల్లా శంకరంపేట. నేను ఒక పని నిమిత్తం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఎంఆర్ఓ సార్ లేకుండే లీవ్లో ఉండే. సో అండ్ సో మా బా మా పెద్దమ్మ కొడుకుతో వెళ్ళిన, అక్కడ వెళ్ళేసరికి అతను మందు తాగుదామన్నాడు. మనకైతే మందు అలవాట్లేదు. సో అండ్ సో తాగిపిద్దామని అక్కడికి వెళ్ళిన. వెళ్ళినాక ఏమైందంటే సో అండ్ సో అన్న బీర్ ఎంత అని అడిగిన. అడిగితే నూట యాభై రూపాయలు దాని మీద ఎంఆర్పి ఉంది కదా అంటే ఎక్కువ మాట్లాడుతున్నాడు. పోలీస్ స్టేషన్ పోయి చెప్పుకోపో, వాడ ఒక వ్యాపారం చేస్తే మనిషి అన్నాక ఓపిక ఉండాలి. సో అండ్ సో ఓపిక లేకపోతే ఏ వ్యాపారం ఫెయిల్ అయిపోతుంది. సో అండ్ సో నేను అతనికి ఏం అనలేదు. బట్ వచ్చేసి అన్న అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే ఏ ఇష్టం కూడా తీసుకోలేకపోతే వెళ్ళిపో అన్నట్టు బిచ్చపని మాట్లాడినట్టు మాట్లాడుతుండే. నేను అయినా కానీ ఊకున్నా. ఎంత అన్నా అని అడిగితే వన్ ఎయిటీ కొట్టమంటే వన్ ఎయిటీ కొట్టేసిన, ప్రింట్ లేదని అడిగిన. సో అండ్ సో నేను తెలంగాణ వ్యాప్తంగా చెప్పబోయేది ఒకటే, ఎందుకంటే ప్రజలకు అవగాహన లేకుండా అందరూ ఏది బ్రాండ్తో వెళ్తారో తెలియదు కదా సార్. దాని మీద వన్ ఫిఫ్టీ ఉంటే వన్ ఫిఫ్టీ తీసుకోవాలి, లేకపోతే పైన రాపియాలి. బయట ఏమన్నా రాపియాలి. ధరలు పెరిగినాయి కానీ ప్రింట్ అదే ఉంటుంది, ముప్పై రూపాయలు ఎక్కువ ఇయ్యను. ఏ వైన్స్ కాడ కనబడతలేదు తెలంగాణ వ్యాప్తంగా. అది అయిపోయింది. సో అండ్ సో ఆయన నేను ఏం ఏమనలే ఆయనకు సంథింగ్ ఏమనకపోతే వచ్చేసి నా బుల్లెట్ బండి తాళం చేయి గుంజుకుండు, నా ఫోన్ గుంజుకుంటు కొడతా అన్నాడు. సో అండ్ సో మా దాంట్లో ఒక సామెత ఉంది, జాన్ బచ్చి లాకోపాయ్. పోలీసు వ్యవస్థను మనం నమ్ముతాం కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. వన్ డబల్ జీరో కాల్ చేస్తే పది నిమిషాల దాకా ఏ వెహికల్ రాలే. వాళ్ళు కొట్టినాక మనకు వాళ్ళ కుట్లు పడతాయి. ఎందుకని బాధ నేను పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిన. సో అండ్ సో ఎస్ఐ sir లేరు అక్కడ. లేనప్పుడు ఇప్పుడు నాకు హైలైట్ ఏమనిపించింది అంటే తెలంగాణ వ్యవస్థలో ఒక టెన్ మినిట్స్ తర్వాత వాళ్ళే నా బండి నాకు తెచ్చిచ్చారు పోలీసు వాళ్ళు, మళ్ళీ వాళ్ళే నా ఫోన్ నాకు తెచ్చిచ్చారు. కానీ పోలీస్ వ్యవస్థ అసలు ఎవరికి పనిచేస్తుంది నాకు అర్థమైతలేదు. So and so S I sir మీకు ధన్యవాదాలు సార్, ప్రజల ప్రాణం పోయినాక కాపాడేటట్టున్నారు మీరు. ఎందుకంటే కుల్ల చెప్తున్నా నా మనోవేదన, మీకు కాల్ చేసి మా హెడ్తో కాల్ చేసినాక నా బండి నాకు ఇచ్చారు, నా తాళం చేయి నాకు ఇచ్చారు. ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి, దాన్ని పట్టించుకునేది వ్యవస్థ మీరే. హంబల్ రిక్వెస్ట్ సార్, ఎప్పుడైనా సరే ఎవరికైనా అన్యాయం జరిగితే ముందుండండి. ఎందుకంటే నేను నా గతంలో ఎనిమిది సంవత్సరాలుగా రిపోర్టర్గా ఉన్నా, నాకు ఫీల్డ్లో ఒక్కసారి కూడా ఆటంకం రాలే. బట్ వచ్చేసి మీ మీకు ఒకసారి కాల్ చేసినాక మీరు వెహికల్ తాళం చేయమంటే నా తాళం చేయి నా ఫోన్ మీ లాకర్లో పెట్టుకున్నారు. నేను కూడా చాణక్యుని, నేను కూడా మీ పిఎస్ ఫోటోలు తీసుకొని వచ్చిన, మీకు మీకు ప్రతి కాల్ డాటా రికార్డ్ పెట్టినా. సో అండ్ సో దీని మీద తగు చర్యలు తీసుకోవాలని అన్న రిపోర్టర్ దండాలు. మనం ఏమంటే మన వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయిన వ్యవస్థ అంటుండు, నేను కూడా రిపోర్టరే అంటుండు. అతను ఐడి కార్డ్ షో చేయాలి, మనకు రిపోర్టర్లకు వాల్యూ లేకుండా పోతుంది. ఏం వ్యవస్థ ఇది? నేను అనేది ఏంటంటే వైన్స్ బార్ ఇంకొకటి బార్లో స్టాకే దొరకలేదు వైన్స్లలో. ఏం చేస్తున్నారు అంటే మొత్తం బెల్ట్ షాప్లకు సప్లై చేసేస్తున్నారు. మనకి ఇష్టమున్న బ్రాండ్ దొరకలేదు ఏడా వైన్స్లలో. పొద్దుగాల పొద్దుగాల ఆరు గంటలకు ఊర్లలో వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు. దీన్ని నియంత్రించే శాఖ ఆబ్కారీ శాఖ ఏం చేస్తుందో తెలుస్తలేదు. సో అండ్ సో బస్ కథ.